Welcome back to Mana Muchatlu Mahabharatam Episode three. పాండవులు మరియు కౌరవుల జననం హస్తినాపురం రాజవంశ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయం. ఈ కథకు ఆరంభం కుంతీదేవితోనే మొదలవుతుంది. చిన్నతనంలో కుంతి మహర్షి దుర్వాసునికి సేవ చేసింది. సంతోషించిన మహర్షి ఆమెకు ఒక అద్భుతమైన వరం ఇచ్చాడు. ఆ వరం ఏమిటంటే, ఏ దేవుణ్ణి పిలిచినా ఆయన ప్రత్యక్షమై సంతానం ప్రసాదిస్తారు. ఒకరోజు కుతూహలంతో కుంతి ఆ వరాన్ని పరీక్షించాలని అనుకుంది. సూర్యదేవుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడు ప్రత్యక్షమై ఒక ప్రకాశవంతమైన శిశువును ప్రసాదించాడు. ఆ బిడ్డ జన్మనిచ్చినప్పుడే కవచకుండలాలతో పుట్టాడు. ఇతడే తర్వాత కర్ణుడు. కాని కుంతి అప్పటికి వివాహం చేసుకోలేదు. అందువల్ల ఆ శిశువును గంగలో వదిలిపెట్టింది. అతనిని అధిరథుడు మరియు రాధ అనే దంపతులు పెంచారు. తర్వాత కుంతి హస్తినాపుర రాజపాండుతో వివాహం చేసుకుంది. కానీ ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. పాండు వేటలో పొరపాటున ఒక ఋషిని గాయపరచగా అతని నుండి శాపం పొందాడు. ఆ శాపం ప్రకారం భార్యతో సహవాసం చేస్తే పాండు వెంటనే మరణించాలి. ఈ కారణంగా సంతానం కలగని పరిస్థితి వచ్చింది. పాండు తీవ్రంగా బాధపడగా కుంతి తనకు ఉన్న దుర్వాస మహర్షి వరాన్ని గుర్తు చేసుకుంది. ఆ వరంతో ముందుగా ధర్మదేవుణ్ణి ఆహ్వానించింది. ఆయన వరంతో పుట్టినవాడు యుధిష్ఠిరుడు. తర్వాత వాయుదేవుణ్ణి పిలవగా భీముడు పుట్టాడు. ఇంద్రుణ్ణి ఆహ్వానించగా అర్జునుడు జన్మించాడు. తర్వాత కుంతి తన వరాన్ని సహపత్ని అయిన మాద్రికి కూడా పంచింది. మాద్రి అశ్విని దేవతలను పిలవగా నకులుడు మరియు సహదేవుడు పుట్టారు. ఈ విధంగా పాండు దంపతులకు ఐదుగురు పుత్రులు పుట్టారు. వీరే మహాభారతంలో ప్రసిద్ధి చెందిన పాండవులుగా నిలిచారు. ఇక ధృతరాష్ట్ర భార్య గాంధారి కథ వేరేలా జరిగింది. ఆమె శివుని ఆశీర్ ఆశీర్వాదంతో గర్భవతి అయ్యింది. కానీ గర్భం చాలా కాలం బయటకు రాలేదు. చివరికి ఒక మాంసపు ముద్దలా బయటపడింది. వ్యాస మహర్షి సహాయంతో దానిని నూట ఒకటి ముక్కలుగా చేసి నూనెతో నిండిన కుండల్లో పెట్టమని చెప్పారు. కొంతకాలం తర్వాత ఆ కుండల్లోంచి వంద మంది కుమారులు, ఒక కుమార్తె దుస్సల జన్మించింది. పెద్దవాడైన దుర్యోధనుడు తర్వాత కౌరవుల కౌరవుల నాయకుడయ్యాడు.